హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Amaravati Homes and Builders. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఇప్పుడు ప్రతి అప్డేట్స్ మీకు అందుతాయండి, ఎందుకంటే లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ మేము ఇస్తూ ఉంటాము. చూడండి, ఇది మనం మచిలీపట్నం నుంచి విజయవాడకి వెళ్ళే హైవే ఉంది కదా, ఈ హైవేలకి హైవేకి జస్ట్ ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ దూరంలోనే ఉంటుంది ఆకునూరు విలేజ్. ఈ ఆకునూరు విలేజ్కి ఆనుకునే ఉంటుందండి ఈ వెంచరు. ఇది CRDA లేఅవుటే. టోటల్ వచ్చేసి పది ఎకరాలండి. ఈ పది ఎకరాలకు కాను మీకు ఆల్రెడీ కాంపౌండ్ వాల్ అయిపోయింది చూడండి. ఇది చూస్తే రోడ్స్ అన్నీ మీకు ఫార్టీ ఫీట్ రోడ్లే. ఈ ఫార్టీ ఫీట్ రోడ్లు ఆల్రెడీ మనం మెటల్ ప్లస్ సిమెంట్ కలిపేసి ఉంచాం. దీని మీద బీటీ రోడ్ వస్తుంది. ఇకపోతే లొకేషన్ కూడా చాలా మంచి లొకేషన్ అండి. చూడండి, చుట్టూతూ ఇళ్ళు, విల్లాసు ప్లస్ పెద్ద పెద్ద లేఅవుట్లు ఉన్నాయి, మంచి మంచి లేఅవుట్. ఎందుకంటే ఈ లేఅవుట్లు వేయడానికి గల కారణం ఏంటంటే ఈ ఏరియాలోనే మనకి ఓఆర్ఆర్ వస్తుంది. అప్పుడు కస్టమర్ కొనుక్కున్న వాళ్ళు కూడా మంచి బెనిఫిట్ అవుతారు. ఇప్పుడు మనం అన్నీ వచ్చింది ఓఆర్ఆర్ వచ్చిన తర్వాత కొనాలంటే అది ముప్పై వేలు యాభై వేలు అవుతుంది కదా. ఇప్పుడే మనం ఓఆర్ఆర్ ఆల్రెడీ మార్కింగ్ చేశారు, మీకు డిపిఆర్ కూడా రెడీ చేస్తున్నట్టున్నారు. అది కూడా అయిపోతే మాత్రం ఇది మంచి ప్రైమ్ లొకేషను, మీకు రేట్లు కూడా బాగా పెరుగుతాయి. కనుక మా ఛానల్ని సబ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you very much.